Welcome to Praja Sarkar. Palakollu మండలం తిల్లపూడిలో భీమవరం మిత్ర మెడికల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ ప్రశాంత్ కర్రా, డాక్టర్ శ్రీ వర్ధన్ కాకులపాటి వారు పాల్గొని సుమారు 150 మందికి బీపీ, షుగర్, ఈసీజీ వంటి వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. అనంతరం మెడిసిన్ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రశాంత్ మాట్లాడుతూ వ్యాధి వచ్చిన బీపీ, షుగర్ మిషన్స్ వాడడం రాక, అవగాహన లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి అవగాహన కల్పించి వ్యాధి నిర్ధారణ చేసి వారికి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. గ్రామ సర్పంచ్ నడపన శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలు పట్టణంలోని హాస్పిటల్కు వెళ్లి వైద్యం చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందువల్ల గ్రామస్తులకు బీపీ, షుగర్, ఈసీజీ వంటి పరీక్షలు ఇక్కడ నిర్వహించడానికి మా గ్రామానికి విచ్చేసిన భీమవరం మిత్ర మెడికేర్ హాస్పిటల్ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంతటి అవకాశాన్ని గ్రామస్తులందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నడపని శ్రీనివాస్, టీడీపీ నాయకులు కామిశెట్టి అయ్యప్ప నాయుడు, ఇంటి శ్రీరాముడు, నీలం తాతాజీ, బోడపాటి కాశీ విశ్వనాథ్, సెక్రటరీ సతీష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామీణ వైద్యులు డాక్టర్ పిఎంపి నాగరాజు, జయరాజులు వీరికి సహకరించారు.
క్యాంప్లో మెడిసిన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత రక్త పరీక్షలు కొంచెం ఫ్రీగా చేస్తున్నాం హాస్పిటల్లో. వస్తూ వాడుతూ ఉన్నాం ప్రైవేట్లోనా? మరి సెల్ ఫోన్ కదమ్మా, షుగర్ బాగా చాలా ఎక్కువ వస్తుంది, 400 దాటేసింది. కాళ్ళు చేతులు పుండ్లు ఏమైనా వస్తున్నాయా?
నడు నొప్పి ఒకటేనమ్మా, కిందకి మోకాళ్ళకి లాగా.
పడుకుని నొప్పి ఉంటుంది, ఇలా పడుకుని నొప్పి. పొలం పనులు చేస్తా ఉంటాయి, నడుము నొప్పి నొప్పి ఉంటుంది, మోకాళ్ళు నొప్పి.
ఏంటది? ఆ, మీ బీపీ ఉందా ఇంతకుముందు?
ఉందండి.
మందులు హాస్పిటల్గా మరి చాలా ఎక్కువ ఉంది.
చేసుకున్నానండి.
ఏ?
నా పేరు డాక్టర్ ప్రశాంత్ అండి. మేము మిత్ర మెడికల్ హాస్పిటల్ నుంచి భీమవరం నుంచి వచ్చాము. సో ఈ తిళ్ళపూడి గ్రామంలో ఇవాళ మిత్ర మెడికల్ హాస్పిటల్ తరపున మేము ఒక మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించామండి. సో ఇందులో సుమారు ఒక 25 మంది staff with ambulance and medical facilities. పొద్దున్నే పడగట్టుకున్న టెస్టులు అండి, షుగర్ టెస్టుకి ఏవైతే అవసరం అవుతాయో పొద్దున్న పడగట్టుకున్న టెస్టు, తిన్న తర్వాత 2 గంటల తర్వాత టెస్ట్ ఉంటుందండి, పీపీబీఎస్ అంటారు. ఇది మనం ఈసీజీ గుండె ఎలా కొట్టుకుంటుంది, అది వాటి ఏమైనా గుండె గతిలో ఏమైనా తేడా ఉందా ఏంటి అని చూడడానికి మనం ఉపయోగించే చాలా బేసిక్ టెస్ట్ ECG అనే టెస్ట్ చేయడం అనేది ఇక్కడ నిర్వహిస్తున్నామండి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి నార్మల్గా పల్లెటూరులే పట్టుకొమ్మని అంటారు దేశాభివృద్ధికి. సో చాలామంది పేషెంట్స్ పల్లెటూరులో తెలియకుండా, అంటే షుగర్ వచ్చిందో లేదని కూడా, బీపీ వచ్చిందో లేదో కూడా తెలియని అయోమయంలో మెడిసిన్స్ వాడకుండా వాళ్ళ కాలయాపన చేస్తూ ఉంటారు. అండ్ చాలామందికి ఆల్రెడీ మెడిసిన్ వాడుతున్నా కూడా షుగర్ అండ్ బీపీస్కి, థైరాయిడ్స్కి చాలామంది మెడిసిన్ వాడుతున్నా కూడా సరైన డోసులు మోతాదు వాళ్ళకి శరీరంలో అందకపోవడం వల్ల వాళ్ళకి ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతూ ఉంటుందండి. సో మనం ఏంటంటే ఈ క్యాంప్ ద్వారా ప్రతి పేషెంట్ని మనం స్క్రీనింగ్ చేసి ఎవరికైతే కొత్తగా షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఎవరికైతే లేవో వాళ్ళని మనం డయాగ్నోస్ చేసి కొత్త పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ అందించడం. ఇక్కడ ప్రిలిమినరీగా కొన్ని మెడిసిన్స్ ఇచ్చి వారం రోజులు మన హాస్పిటల్కి పిలిచి టెస్టులన్నీ కొంచెం రాయితీతో చేసి కొన్ని కొన్ని టెస్టులు టోటల్గా ఫ్రీగా చేసి మనం ఈ ప్రజలందరికీ మనం ముందుగానే ప్రైమరీ హెల్త్ అంటే ఏ రోగానికైనా సరే రెండు నివారణలు ఉంటాయి. వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు వాడి ఇస్తే ప్రైమరీ ప్రివెన్షన్ అంటారు. ఏమైనా మెడిసిన్స్ వాడక ముందే మనం గుర్తుపట్టి prevention is better than cure అంటారు. సో ముందు నుంచే మనం ముందు దశలోనే ఇవన్నీ మనం కనుక్కుని మెడిసిన్స్ ఇవ్వడం వల్ల పేషెంట్స్కి చాలా మనకి వైద్య సేవ అందించినట్టు ఉంటుందని మా మిత్ర మెడికల్ హాస్పిటల్ యాజమాన్యం నుంచి మేము ఎముకల డాక్టర్, నేను జనరల్ ఫిజిషియన్ అండి, ఆర్థోపెడిషియన్, అండ్ నేను అండ్ 25 మంది staff with all the equipment. So ఇక్కడికి వచ్చి మా సేవ అందించడం అనేది జరిగిందండి.
సుమారు ఎంతమంది పాల్గొ ఈ క్యాంప్ కదా, పేషెంట్స్ ఎంతమంది రావచ్చు?
క్యాంప్ పేషెంట్స్ సుమారు 150 మంది వరకు వచ్చి ఈ సేవల్ని వినియోగించుకున్నారని.
మాది పాలకొల్లు మండలం తిళ్ళపూడి గ్రామం. నేను ఈ గ్రామ సర్పంచ్ని. మరి భీమవరం మిత్ర మెడికేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి ఈరోజు మా తిళ్ళపూడి గ్రామ పంచాయతీ వద్ద మరి మా గ్రామ ప్రజల సహకారంతో అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ సహాయంతో మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే మరి పట్టణానికి వెళ్ళి ఈ టెస్టుల నిమిత్తం అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు ఏర్పడి మరి ఈ భీమవరం మిత్ర మెడికేర్ వేరు హాస్పిటల్ యాజమాన్యం వారు మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మా ఊర్లో మరి ఇంత మెగా క్యాంప్ ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందదాయకం. మరి ఏదైతే ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లు మరి షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు, అనేక స్త్రీల సమస్యలు, థైరాయిడ్ టెస్టులు, మళ్ళీ మొత్తం మోకాళ్ళ నొప్పులు, ఆర్థోపెడిక్ సంబంధించిన అన్ని టెస్టులు కూడా మరి పెద్ద ఎత్తున ఈసీజీతో సహా ఇక్కడ టెస్టులు నిర్వహించి భారీ ఎత్తున మా ఊర్లో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. మరి మా తరపున, మా గ్రామం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.